Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మళ్ళీ జగన్ షర్మిల ఏకమవుతారా? వైఎస్ఆర్ కుటుంబంలో రాజకీయ విభేదాలు ఎవరికీ తెలియనివి కావు. ఆ మాటకొస్తే రాజకీయాలలో ఇవేమీ కొత్త కూడా కాదు. రాజకీయం ఇంట్లోకి ఒంట్లోకి కూడా వస్తుంది. కర్ణాటకలో ఒకనాడు రాజకీయాల కోసం అక్కడ తండ్రి కుమారుడు మధ్యనే విభేదాలు తీవ్ర స్థాయిలో వచ్చిన సంగతి విదితమే. ఇక ఏపీలో చూస్తే వైఎస్ఆర్ కుటుంబం గొడుగున ఉన్న ys jagan షర్మిల మధ్యలో కూడా తీవ్రాతి తీవ్రమైన రాజకీయం నడిచింది. సరిగ్గా ఎన్నికలకు ముందు ఏపీపీసీసీ చీఫ్ పదవిని అధిష్ఠించిన ys sharmila తన అన్న జగన్ ఎట్టి పరిస్థితుల్లోనూ సీఎంగా ఉండరాదని పంతమే పట్టారు. ఆమె దానిని తన వంతు ప్రయత్నం ద్వారా నెరవేర్చుకున్నారు. జగన్ మీద హాట్ కామెంట్స్ చేస్తూ ఆ పార్టీ మీద, ప్రభుత్వం మీద జనంలో వ్యతిరేకతను పెంచడంతో షర్మిల పాత్ర అతి ముఖ్యంగా ఉంది అని విశ్లేషకులు చెబుతారు. ఇదిలా ఉంటే రాజకీయాలలో రక్త బంధాలు ఎలా ఇమడలేక వేరు పడతాయో అంతే ఆశ్చర్యంగా అవి కలిసేందుకు కూడా అవకాశం ఉంటుంది. రాజకీయం అంటేనే అది. కేంద్రంలో వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు బాహాటంగా ఆయన మీద విమర్శలు చేసిన పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఆయనకిష్టమైన గులాబ్ జామ్లను ఆ తర్వాత పంపించిన రాజకీయాన్ని అంతా చూశారు. అంటే బహిరంగ సభలలో మీడియా ముందు మాట్లాడే మాటలకు తెర వెనుక బంధాలకు కూడా అర్థాలు మారిపోతుంటాయి. ఎవరికి వారుగానే వీటిని నిర్వచించుకోవాల్సిందే. అందువల్ల ys jagan షర్మిల మధ్య విభేదాలు వచ్చాయన్నది ఎంత నిజమో వారు మళ్లీ కలవవచ్చు అన్నది కూడా అంతే నిజం. ఎందుకంటే అది రక్తబంధం. జగన్ ఏ రోజు నోరు విప్పి తన చెల్లెల మీద విమర్శలు చేయలేదు. ఇక షర్మిల ఆవేశంతో చేసిన విమర్శలను వర్తమాన రాజకీయాలలో ఎవరూ పట్టించుకోరనే అంటారు. ఇవన్నీ పక్కన పెడితే విజయసాయిరెడ్డి అంటేనే జగన్ ఆత్మగా చెబుతారు. ఆయన రాజకీయాలలో ఉన్నది 2 సార్లు ఎంపీగా చేసింది అంతా జగన్ చొరవ ప్రోత్సాహంతోనే. ఆయన రాజకీయం అంతా జగన్ కొరకు, జగన్ చేత, జగన్ వల్ల అని చెప్పక తప్పదు. అలాంటి విజయసాయిరెడ్డి ఇప్పుడు ycpని వీడారు. అందుకే ఆయన స్వేచ్ఛగా తన వారు అనుకున్న అందరినీ కలుస్తున్నారు. ఇక ఆయన ys sharmila ఉంటున్న లోటస్ పాండ్కి గత వారం వెళ్లారని, అక్కడ ఆయన 3 గంటల పాటు ఉన్నారని, షర్మిలతో రాజకీయ అంశాలు చర్చించారని ప్రచారం సాగింది. ఆమె పీసీసీ చీఫ్గా ఉంటూ విజయసాయిరెడ్డిని కూడా విమర్శించేది. అయితే రాజకీయాలలో ఏదైనా సాధ్యం కాబట్టి విజయసాయిరెడ్డి ఇప్పుడు వాటికి దూరంగా ఉన్నారు కాబట్టి షర్మిల ఇంటికి వెళ్లారని అంటున్నారు. ఇక ఆయనను పిలిపించింది కూడా ఒక పెద్ద పని మీద అని అంటున్నారు. వైఎస్ఆర్ సతీమణి అయిన విజయమ్మ అన్నా చెల్లెల మధ్య రాజీ కుదర్చమని విజయసాయిరెడ్డిని ఈ విషయంలో మధ్యవర్తిగా, రాయబారిగా, వారధిగా ఉండమని కోరిందని అంటున్నారు. ఆమె విజయసాయిరెడ్డి పట్ల సోదరభావంతో మెలుగుతారు. అందువల్ల ఆయన ద్వారానే తన పిల్లలిద్దరూ తిరిగి కలుస్తారన్న నమ్మకంతో ఆయన సాయం కోరారని ప్రచారం సాగుతోంది. ఇక చూస్తే కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఉన్న షర్మిల రాజకీయంగా పెద్దగా సాధించింది ఏమీ లేదని అంటున్నారు. ycpలో నేతలు ఒక్కొక్కరిగా పార్టీని వీడడంతో ఆ పార్టీ ఇబ్బందిలో ఉంది. దాంతో అన్నా చెల్లెళ్ల రాజకీయ జీవితం ఇప్పుడు ఇబ్బందిలో ఉన్న వేళ వారి మధ్య రాజీ కుదిర్చితే వైఎస్ఆర్ వారసత్వం మళ్లీ ఒక వెలుగు వెలుగుతుందన్న ఆలోచన కూడా ఉందని అంటారు. షర్మిల జగన్ల మధ్య ఉన్న విభేదాలు అన్నీ కలిసి కూర్చుని అంతర్గతంగా చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చు అన్నది తల్లి విజయం ఆలోచనగా ఉందని అంటున్నారు. దానికి సారథిగా వారధిగా విజయసాయిరెడ్డి మీద పెద్ద పని పెట్టి సాయం కోరారని ప్రచారం అయితే సాగుతోంది. ఈ రకమైన మధ్యవర్తిత్వం చేయడానికి సరైన వ్యక్తి విజయసాయిరెడ్డి తప్ప మరొకరు కారని అంటున్నారు. ఆయనకు వైఎస్ఆర్ కుటుంబంతో తరాల అనుబంధం ఉంది. అలాగే జగన్కి ఆయన ఎంతో సన్నిహితుడు. పైగా పార్టీని వీడినా రాజకీయాలకు దూరమని చెప్పినా జగన్ని వీడిపోలేని బంధం కూడా ఉందని అంటున్నారు. మొత్తానికి పెద్ద ఆయనగా విజయసాయిరెడ్డి మీద ఈ కీలకమైన బాధ్యతలు పెట్టారని అంటున్నారు. దానిని ఆయన ఏ మేరకు నెరవేరుస్తారన్నది చూడాలని అంటున్నారు. ప్రస్తుతానికి ఇవన్నీ ఊహాగానాలుగా కనిపిస్తున్నా ఏదో నాటికి వీటి వెనుక విషయాలు వెలుగు చూస్తాయని అంటున్నారు.